శ్రీమాత్రే నమః. ఒకప్పుడు నారదుడు విష్ణుమూర్తితో మొట్టమొదటిగా తులసిని ఎవరు పూజించారు? పూజా విధానం ఏమిటి? తులసికి నీరు పోయటానికి ఉత్తమమైన పద్ధతి ఏమిటి? పఠించవలసిన మంత్రం ఏమిటి? మానవ జీవితంపై ఆ మంత్రం యొక్క ప్రభావం ఏమిటి అని తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. దయచేసి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవ్వండి. అదేవిధంగా తులసి మొక్కకు నీరు పోసేటప్పుడు ఎవరైనా ఏ మంత్రాన్ని ఉచ్చరిస్తే లక్ష్మీదేవి అతని ఇంట్లోకి ప్రవేశిస్తుంది, అతని దరిద్రం తొలగిపోతుందో వివరించండి అని అడుగుతాడు నారదుడు. ఓ నారద, మీరు మానవుల శ్రేయస్సును కోరే మంచి ప్రశ్ననే అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందిగా. అలాగే ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వాళ్ళను లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, వాళ్ళ ఇంట్లో సంపద శ్రేయస్సు నెలకొంటాయి అని చెప్పి కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ నారద, ఒక నగరంలో ఒక మూర్ఖుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పుట్టుకతో బ్రాహ్మణుడు, కానీ అతను పూజ లేదా ధ్యానం, జపం లేదా హోమాలు చేయలేదు. అతను ఎల్లప్పుడూ ఇతర మహిళలతో ప్రేమ విలాసాలు కొనసాగించేవాడు. అతను చెడు గుణాలను కలిగి ఉన్నాడు. అతని మనసును అపవిత్రం చేసుకుంటూనే ఉన్నాడు. ఎన్ని ఆకృత్యాలు చేసినా అతను పశ్చాత్తాపడటం లేదు. అతను ఒక పైసా కూడా విరాళంగా ఎవరికీ ఇవ్వలేదు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు చాలా సంవత్సరాలు జీవించాడు. అతను ఒకసారి ఒక తోటలో ఒక సువాసన గల గంధపు చెట్టును చూస్తాడు. అది చూసి అతని మనసులో కోరిక కలుగుతుంది. అతను ఆ చెట్టు వద్దకు వెళ్ళి దాని ఆకులు మరియు కొమ్మలను తీసి విక్రయించాలనే ఆలోచనతో వెళ్తాడు. గంధపు సువాసనలతో ఆ చెట్టుపై చాలా విషపూరితమైన నల్లపాము కూర్చుని ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు కొమ్మని నరికాడు. దాని కారణంగా ఆ పాము కూడా గాయపడింది. మరియు అది తెగిన వెంటనే ఆ భయంకరమైన పాము పడిపోయి అతన్ని కాటు వేస్తుంది. దానితో ఆ క్షణంలోనే అతను మరణిస్తాడు. ఆ ప్రదేశానికి ఇద్దరు యమదూతలు వచ్చి అతన్ని తీసుకువెళ్తారు. దారిలో నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, నన్ను విడిచిపెట్టండి అంటూ యమదూతల ముందు విలపించడం మొదలు పెట్టాడు. కానీ యమదూతలు, ఓ దుష్ట బ్రాహ్మణ, నీ పాపపు పనుల వల్ల నా చేతి కాటుకు గురయ్యావు అని అతన్ని తీసుకువెళ్లడం ప్రారంభించారు. ఇప్పుడు యమరాజు అతని కఠోర నరకానికి చేరుస్తారు. అనేక సంవత్సరాలు నరకంలో శిక్ష అనుభవించిన తరువాత ఆ బ్రాహ్మణుడు తన రెండవ జన్మలో ఎద్దు యొక్క శరీరాన్ని పొందుతాడు. అతను తన యజమాని కోసం పగలు మరియు రాత్రి పనిచేయటం ప్రారంభించాడు. ఆ బ్రాహ్మణుడు తన పూర్వజన్మలో ప్రజలను ఎలా హింసించాడో అదేవిధంగా అతను కూడా ఇతరుల చేతుల్లో చాలా బాధపడ్డాడు. అతను తన జీవితాంతం చాలా బాధలను భరించవలసి వచ్చింది. దాని కారణంగా అతని శరీరం అలసిపోవడం ప్రారంభించింది. మరియు ఆ ఎద్దు యొక్క బలం తగ్గినప్పుడు దాని యజమాని దాన్ని ఒక కుంటి మనిషికి విక్రయించాడు.
ఆ మనిషి ఎద్దును తనను మోయడానికి ఉపయోగించేవాడు. అతను దాని వెనక కూర్చొని తిప్పేవాడు. ఈ విధంగా ఎద్దు 8 ఏళ్ల పాటు కుంటివాడి భారాన్ని మోయగా ఒకరోజు కుంటివాడు ఎద్దు వెనక కూర్చొని ఎత్తైన పర్వతానికి వెళ్లడం ప్రారంభించాడు. చాలాసేపు ఆ పర్వతం మీద తిరుగుతూ ఎద్దు బాగా అలసిపోయి బలం తగ్గిపోయి కొంతసేపటికి ఎద్దు మూర్ఛపోయి నేల మీద పడిపోయింది. ఇప్పుడు తన శక్తిని మించి శ్రమించడంతో ఆఖరి శ్వాస తీసుకోవటం ప్రారంభించింది. ఎద్దు ఆ ప్రదేశం నుండి కదలలేకపోతుంది. అప్పుడు అక్కడ నిలబడి ఉన్న ప్రజలు ఆ ఎద్దుపై చాలా జాలిపడి ఆ ఎద్దు నోటిలో నీరు పోయటం ప్రారంభించారు. ఆ ప్రదేశానికి ఒక వేశ్య వస్తుంది. వేశ్య కూడా ఎద్దుకు నోటిలో నీళ్లు పోసి పుణ్యం వచ్చేలా చేసింది. తర్వాత ఎద్దు చనిపోయింది. ఇది చూసిన వారంతా ఆ ఎద్దుకు నియమనిష్టలతో నివాళులు అర్పించి అంత్యక్రియలు చేసిన తర్వాత కుంటివాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరియు ఆ బ్రాహ్మణుడి ఆత్మను ఆ ఎద్దు శరీరం నుండి బయటకు తీసి యమలోకానికి తీసుకువెళ్లి యమరాజు ముందు నిలబెట్టారు. ఆపై చిత్రగుప్తుడు అతని ఖాతాని చూసినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు. ఆ వృషభానికి ఆ వేశ్య ఇచ్చిన పుణ్యం చాలా గొప్పది. ఆ పుణ్య ప్రభావం వల్ల అతని జన్మ జన్మల పాపాలు నశించాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పాపాలన్నీ మన్నించి యమరాజుని ఇలా అంటాడు. ఓ బ్రాహ్మణ, నీవు పూర్వజన్మలో అసంఖ్యాకమైన పాపాలు చేశావు. కానీ ఈ జన్మలో నువ్వు ఎద్దుగా మారి నీ యజమానికి బాగా సేవ చేశావు. అయినా నీవు అనేక పాపాలకు శిక్ష అనుభవించావు. నువ్వు ఇంకా బాధపడాలి. కానీ ఆ ఒక్క వేశ్య నీవు చేసిన పుణ్యం వల్లనే నీ జన్మల పాపాలు నశించిపోయాయి. కావున నీకు మానవ జన్మ లభిస్తుంది అని భూలోకానికి పంపిస్తారు. ఈసారి భూలోకానికి వచ్చి ఆ గొప్ప పుణ్యం వల్ల ఒక మంచి బ్రాహ్మణ కుటుంబంలో పుడతాడు. ఆ బ్రాహ్మణుడు పెద్దయ్యాక తన పూర్వజన్మలోని విషయాలు గుర్తు తెచ్చుకుంటాడు. అతను ఎద్దుగా ఉన్నప్పుడు ఒక వేశ్య అతనికి తన పుణ్యాన్ని ఇచ్చింది. అందుకే అతనికి ఆ గొప్ప పుణ్యం గురించి తెలుసుకోవాలని కోరిక కలిగి అతను ఆ వేశ్యను వెతుకుతూ అనేక దేశాలు తిరిగాడు. అతను అన్నిటినీ విడిచిపెట్టి ఆ వేశ్య గురించి తెలుసుకోవటానికి బయలుదేరాడు. ఇప్పుడు అతను అనేక తీర్థయాత్రలకు వెళ్తాడు. దాని కారణంగా అతని మనసులో భగవంతునిపై భక్తిని నిలిపాడు. మరియు చివరకు అతను ఆమె ఉంటున్న నగరానికి వెళ్తాడు. ఆ వేశ్య ఇప్పుడు ముసలిది అయిపోయింది. ఆ వేశ్య దొరకగానే ఆమె ఎదురుగా వెళ్ళి పదే పదే పాదాభివందనం చేసి కృతజ్ఞతలు తెలపడం మొదలుపెట్టాడు. ఓ బ్రాహ్మణ, నీవు ఎవరు? ఎందుకు నాకు కృతజ్ఞతలు తెలుపుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ తల్లి, నేను చేసిన పాపపుణ్యాల వల్ల నేను నా పూర్వజన్మలో ఎద్దుగా మారవలసి వచ్చింది. చాలా సంవత్సరాల క్రితం నేను చనిపోతున్నప్పుడు నువ్వు నాకు నీ పుణ్యం ఇచ్చావు. మళ్ళీ ఈ రోజు నేను మళ్ళీ మనిషిగా పుట్టాను. అదే పుణ్యం వలన పర్వదినములు అన్నీ గుర్తొస్తున్నాయి. అయితే ఓ తల్లి, ఆ సమయంలో నువ్వు నాకు ఇచ్చిన పుణ్యం వల్ల నా జన్మల పాపాలు నశించిపోయాయి. ఆ పుణ్యం గురించి తెలుసుకోవాలని ఈ రోజు ఇక్కడికి వచ్చాను అని అడుగుతాడు ఆ బ్రాహ్మణుడు.
అప్పుడు ఆ వేశ్య ఇలా చెప్పింది, ఓ బ్రాహ్మణ, నేను వేశ్యగా ఉన్నాను. అందుకే నేను చాలా మంది పురుషులతో కలిసి ఉన్నా. కానీ నా ఇంట్లో ఒక చిలుక ఉంది. అది బోనులో ఉంటూ ఎప్పుడూ ఏదో చెబుతూ ఉంటుంది. అది వింటూ నా హృదయం పవిత్రమైంది. అదే చిలుక చెప్పిన మంత్రాన్ని నేను మీకు దానం చేశాను. అవును, ఈ చిలుక నాతో ఉన్నప్పుడు అప్పటి నుండి నా మనసు మరియు శరీరం భగవంతుని భక్తిలో మునిగిపోయాను అని వేశ్య బ్రాహ్మణుడితో అంటుంది. బ్రాహ్మణుడు వేశ్యతో, ఓ అమ్మ, మీ ఇంట్లో ఉండే చిలుక నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆ చిలుక దగ్గరకు నన్ను తీసుకువెళ్ళండి అని అడుగుతాడు. చిలుక తన పూర్వజన్మ కథను చెప్పడం ప్రారంభించింది. ఓ బ్రాహ్మణ, నా పూర్వజన్మలో నేను నా జ్ఞానాహంకారంతో ఉండేవాడిని. నా జ్ఞానం పట్ల నాకు చాలా గర్వం కలిగింది. దీనివల్ల నా కోపం చాలా పెరిగి అందరినీ ద్వేషించడం మొదలుపెట్టాను. ఇతరులను హీనంగా చూడటం ప్రారంభించాను మరియు సమావేశంలో పండితులను అవమానించడం ప్రారంభించాను. తర్వాత నేను చనిపోయాను మరియు యమలోకానికి తీసుకువెళ్లారు. గౌరవప్రదమైన వ్యక్తులను, గురువులను అవమానించేందుకు నేను చిలుక కుటుంబంలో ఉండి చిలకగా పుట్టాను. నా పాపపు పనుల వల్ల చిన్నతనంలోనే తల్లిదండ్రుల నుంచి విడిపోయి చెట్టు కొమ్మ మీద కూర్చుని ఏడుస్తున్నాను. కొందరు ఋషులు నా దయానీయమైన రోదన విని ఆ ఆశ్రమానికి నన్ను తీసుకుని వెళ్ళి నన్ను ఒక అందమైన పంజరంలో ఉంచారు. ఆ ప్రదేశంలో ఋషులు, వారి భార్యలు, పిల్లలు రోజు తులసి మొక్కను నీళ్లు పోస్తారు మరియు తులసి మొక్క ముందు ఒక మంత్రాన్ని జపించేవారు. వారంతా రోజు ఇలాగే చేసి సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించేవారు ఆ ఋషులు మరియు వారి భార్యలందరూ రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసిన తర్వాత తులసికి నీరు పోసేవారు మరియు అందరూ కలిసి తులసి మంత్రాన్ని జపించడం వల్ల అక్కడి వాతావరణం ఎంతో పవిత్రంగా, ప్రశాంతంగా కనిపించింది. ఆయన దగ్గర మంత్రాన్ని పదే పదే విని కంఠస్థం చేసి ఆ మంత్ర ప్రభావం వల్ల నేను చాలా సంవత్సరాలు జీవించాను. ఇంతలో ఒక దొంగ ఆ ప్రదేశానికి వచ్చాడు. అతను నన్ను అక్కడ నుండి దొంగలించాడు. తర్వాత నేను ఈ వేశ్య ఇంటికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉన్నాను. ఇది విన్న ఆ వేశ్య మనసు కూడా నిర్మల వేశ్య చేసే పనిని విడిచిపెట్టింది. అదే మంత్రం ఈ వేశ్య పాపాలను కూడా నశింపచేసింది. ఇప్పుడు ఈ వేశ్య పవిత్రమైనది. ఓ బ్రాహ్మణదేవా, ఇదే మంత్రం వల్ల నీవు కూడా పాపం నుండి విముక్తుడయ్యావు అని చిలుక బ్రాహ్మణుడికి మరియు వేశ్యకు మొత్తం కథను వివరించింది. అది విన్న బ్రాహ్మణుడు మరియు వేశ్య ఇద్దరూ చాలా సంతోషించారు. వారిద్దరూ రోజు తులసిని దర్శించుకుని ఆ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టారు. ఆ మంత్ర ప్రభావంతో చిలుక, వేశ్య, బ్రాహ్మణుడు ముగ్గురు దివ్య విమానాలు ఎక్కి దృష్టిలోకానికి వెళ్ళారు అని సూత మహాముని శౌనకాది మహామునులతో విష్ణువు నారదునకు చెప్పిన మాటలు వివరిస్తారు. ఇప్పుడు నారదుడు విష్ణుమూర్తి తులసి పూజ విధానము స్తోత్రమును తెలుపవలసిందిగా అని అడుగుతాడు నారదుడు. మహాత్మా, మొట్టమొదట తెలిసిన వారు పూజించారు, ఎవరు స్తుతించారు, ఆమె ఎవరి చేత పూజ్యురాలైందో తెలపాల్సిందిగా అడుగుతారు. నారదుని మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, ఓ నారద, పాపాలను నాశనం చేసే పుణ్యప్రదమైన తులసీదేవి కథ చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. హరి తులసిని పూజించి లక్ష్మీదేవితో సుఖంగా ఉన్నాడు. తులసిని హరి లక్ష్మితో సమానురాలుగా సౌభాగ్యవతిగా చేసెను. శ్రీహరి తులసితో సంగం నుంచి ఆమెకు సౌభాగ్య సంపదలు ఇవ్వటం చూసి గంగా లక్ష్మి సహించలేదు. సరస్వతి వారవలేకపోయింది. సరస్వతి హరి చూస్తుండగానే తులసితో జగడమాడి ఆమెను కొట్టెను. అంతట తులసి సిగ్గుతో అవమానంతో మాయమయ్యెను. సర్వసిద్ధేశ్వరి జ్ఞానులలో సిద్ధయోగియగు తులసి హరికి కూడా కనిపించక మాయమైపోయెను. తులసి కనిపించనందున హరి సరస్వతికి నచ్చజెప్పి ఆమె అనుమతి పొంది పిదప తులసి వనమునకు వెళ్ళుట, అచట శ్రీహరి స్నానము చేసి తులసి సతిని భక్తితో ధ్యానించి పూజించి స్తుతించెను. శ్రీ మాయా మన్మథ వాగ్బీజములను బృందావనే పదములను చేర్చి చతుర్థి విభక్తి చేర్చి స్వాహా పదమును చివర ఉంచిన ఓం శ్రీం హ్రీం క్రీం ఐం బృందావన్యే స్వాహా యగును. ఇది దశాక్షర మంత్రము. ఇది కల్పతరువు వంటిది. ఈ మంత్రముతో తిథి ప్రకారముగా తులసిని పూజించిన వాడు తప్పక సకల శుద్ధులు కొనియాడగలుగుతాడు. నారద, నేతి దీపము, ధూపము, సింధూరము, చందనము, పూలు, నైవేద్యము వీటితో తులసికి షోడశోపచార పూజలు చేయవలెను. ఈ విధంగా పూజించి పూజించి హరి తులసిని స్తుతించగా తులసి ప్రసన్నురాలై వృక్షం నుండి ఆవిర్భవించి హరిచరణ కమలములు శరణు వేడెను. అప్పుడు విష్ణువుతో ఇట్లనెను, నీవు సర్వపూజ్యురాలగుదును, నిన్ను నా పక్షమందు ధరించుదును అని వరమిచ్చి హరి తులసిని వెంట తీసుకుని వెళ్ళెను. హరి తులసి సరస్వతుల్లోనూ చేయి చేయి కల్పించి సరస్వతి అనుమతితో శ్రీహరి తన మందిరముకు వెళ్ళెను. అప్పుడు సరస్వతియే స్వయంగా తులసిని హరి పక్కన కూర్చోబెట్టెను. లక్ష్మీ గంగలను దానికి అంతయు సంతరించి సవినయముగా తులసిని ఇంటిలోనికి ప్రవేశపెట్టరి. బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని తులసి కృష్ణ జీవని అని తులసి నామాష్టకమును అర్థవంతంగా చదివి పూజించువాడు అశ్వమేధ యాగము చేసిన ఫలితము పొందును. కార్తీక శుద్ధ పౌర్ణమి తులసి జన్మదినమని శ్రీహరి చెప్పెను. నిర్మల భక్తితో విశ్వ పావనియగుతుని పూజించిన వారు సకల పాప విముక్తులై విష్ణులోకము చేరగలరు. కార్తీకమున వైష్ణవునకు తులసి వ్రతము దానమిచ్చిన వాడు 10,000 గోదానములు చేసిన ఫలితం పొందుతాడు. తులసి స్తోత్రమును విన్న మాత్రాన పుత్రులు లేనివాడు పుత్రులను, భార్య లేనివాడు భార్యను, బంధువులు లేనివాడు బంధువులను పొందగలరు.
రోగి రోగము నుండి బయటపడి, వీరుడు భయం నుండి, పాతకి పాతకము నుండి బయటపడి వ్యక్తుడగును. ఏ పుష్పము తులసికి సాటిరాదని వేదం నందు చెప్పబడింది. విశ్వపావలి ముక్తిదాయని తింటారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. Thank you.